నమస్తే. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ చూస్తే JNTUలో జగడం అనే ఆ శీర్షిక రావడం జరిగింది. జేఎన్టీలో ఏం జరుగుతుంది, మరి ఆ జగడం ఏంటని ఒకసారి మనం చూసినట్లయితే, JNTUలో జగడం, తారస్థాయికి చేరిన అవినీతి ఆరోపణలు, అటానమస్ అఫైర్స్ డైరెక్టర్ తొలగింపు, ముప్పై రెండు సారీ తొంభై రెండు అటానమస్ కాలేజీలో అఫిలియేషన్స్పై విమర్శలు, JNTUHలో అంతర్గత వివాదం తారస్థాయికి చేరింది, అవినీతి ఆరోపణలతో వర్సిటీ ప్రతిష్ట దిగజారే పరిస్థితి తలెత్తింది, అటానమస్ కాలేజీల అకాడమిక్ ఆడిట్ డైరెక్టర్ బోధకుడిని బోధకుడిగా బదిలీ చేస్తూ రిజిస్ట్రార్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. అసలు ఏం జరిగింది చూస్తే, జేఎన్టీయూహెచ్ ప్రతి ఏటా నూట నలభై ఇంజనీరింగ్ కాలేజీలకు అనుబంధ గుర్తింపు ఇస్తుంది. ఇందులో తొంభై రెండు అటానమస్ కాలేజీలు ఉన్నాయి. గత ఏడాది అటానమస్, నాన్ అటానమస్ను విడగొట్టి ఇద్దరు డైరెక్టర్లను నియమించారు. అటానమస్ కాలేజీలకు ప్రొఫెసర్ రవీందర్ రెడ్డి డైరెక్టర్గా ఉన్నారు. వీటికి గుర్తింపు ఇచ్చే ముందు వర్సిటీ తనిఖీ బృందం ప్రతి కాలేజీని పరిశీలిస్తుంది. చాలా కాలేజీల్లో సరైన ఫ్యాకల్టీ లేరని గుర్తించారు. మౌలిక వసతులు మచ్చకైనా లేవని తనిఖీల కమిటీ నిగ్గు తేల్చినట్లు తెలిసింది. కంప్యూటర్ సైన్స్, ఎమర్జింగ్ వంటి కోర్సుల్లో చాలా కాలేజీల్లో అర్హులైన సిబ్బంది లేరని గుర్తించారు. ఇన్ని ఇన్ని లోపాలున్న అన్ని కాలేజీలలో అన్ని కాలేజీలకు జేఎన్టీయూహెచ్ అనుబంధ గుర్తింపు ఇచ్చింది. ఈ వ్యవహారంపై అన్ని వర్గాల నుంచి విమర్శలు వచ్చాయి. పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారినట్లు ఆరోపణలు ఉన్నాయి. వర్సిటీ ఉన్నత ఉన్నతాధికారితో ప్రత్యక్ష సంబంధాలున్న వ్యక్తి కన్సల్టెన్సీ ఏర్పాటు చేయడం, అక్కడ లావాదేవీలు నిర్వహించారన్న నిర్వహించడం అన్న విమర్శలకు దారితీసింది. వీటిపై సీఎం కార్యాలయానికి ఫిర్యాదులు చేటి వెళ్ళినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలోనే అటానమస్ అకాడమిక్ డైరెక్టర్ బదిలీ అవడం ఆరోపణలకు బలం చేకూరుస్తుంది. అసలు కథ పక్కదారి. తనిఖీ బృందాల నివేదిక ప్రకారం కొన్ని కాలేజీలకు జేఎన్టీయూహెచ్ జూన్లో నోటీసులు జారీ చేసింది. లోపాలు సరిచేసుకునేందుకు సమయం ఇచ్చినట్టుగా అధికారులు చెప్తున్నారు. కానీ ఎక్కడ ఎక్కడ కొత్తగా అర్హులైన ఫ్యాకల్టీని నియమించినట్టు కానీ మౌలిక వసతులు కల్పించినట్టు దాఖలు లేవు. వీటన్నింటికి గుర్తింపు మాత్రం ఇచ్చారు. ప్రైవేట్ కన్సల్టెన్సీ ద్వారా ఆ కాలేజీల బేరం కుదుర్చుకున్నట్లు ఆరోపణలు వచ్చాయి. తీగ లాగితే డొంకంతా కదులుతుందన్న ఆందోళనతో ఉన్నతాధికారులు అటానమస్ డైరెక్టర్ను బదిలీ చేసి చేతులు దులుపుకుంటున్నట్టు తెలుస్తుంది. ఆరోపణలపై మాత్రం వీసీ ఇంతవరకు నోరు మెదపలేదు. దీనిపై వివరణ కోరేందుకు ప్రయత్నించగా ఆయన స్పందించలేదు అని చెప్పేసి ఈ ఆర్టికల్ రావడం జరిగింది. వాస్తవానికి మనం చూసినట్టయితే ఇక్కడ అటానమస్ కాలేజ్ అఫైర్స్ డైరెక్టర్ గారిని తొలగించి ఆ డైరెక్టరేట్ని రద్దు చేయడం జరిగింది.
గతంలో ఉన్నటువంటి వీసీ రెండు వా రెండు పార్ట్లుగా డివైడ్ చేశారు. డిఏఎన్ రెండు పార్ట్లుగా డివైడ్ చేసి ఒకటి Director of Admit Affiliation Audit Academic Audit Cell అని చెప్పేసి ఒకటి, మరొకటి Autonomous కాలేజ్ అఫైర్స్ అని చెప్పేసి ఒకటి, రెండు రెండు విభాగాలుగా చేసి ఇద్దరిని వేర్వేరుగా చేసడం జరిగింది. అయితే అక్కడ వచ్చినటువంటి ఆరోపణల వల్ల, చాలా విమర్శలు రావడం వల్ల ఇవాళ వీసీ గారు, జేఎన్టీయూ వీసీ గారు మరియు రిజిస్టర్ గారు తీసుకున్నటువంటి యాక్షన్ వల్ల ఆ రద్దు ఆ డిపార్ట్మెంటే రద్దు చేయడం, దాని ద్వారా ప్రైవేట్ కాలేజీల పైన చాలా ఒత్తిడి తగ్గిందని చెప్పేసి ప్రైవేట్ కాలేజీలు కూడా సంతోషంలో ఉన్నాయి. ఏది ఏమైనా ఎన్ని రద్దులైనా ఏం జరిగినా కానీ ఫ్యాకల్టీ జీతాల విషయంలోగా, ఫ్యాకల్టీకి చెల్లించాల్సిన జీతాల విషయంలో వారికి సంబంధించిన Form sixteen, Form twenty six ఏఎస్ల పైన కూడా పూర్తి విచారణ చేపట్టాలి. స్పష్టమైనటువంటి విచారణ చేపట్టి వాటిపైన తగి తగిన చర్యలు తీసుకోవాలి. చాలా కాలేజీల్లో సరైన జీతాలు చెల్లించడం లేదు. వేతన సంఘ జీతాలు చెల్లించామని మీకు అఫిడవిట్లు ఇచ్చారు కాబట్టి ఆ అఫిడవిట్లు తూతు మంత్రంగా ఉన్నాయి. వాటిని పరిశీలన చేసి వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.